వాళ్ళైనా బీఆర్ఎస్ వాళ్ళైనా ఎప్పుడు కూడా ఈ శ్రీపతిపల్లి గ్రామంలో నాకే ఓటేయండి అని చెప్పి ఎవరిని అడగలేదు. కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా అడుగుతానా, కారు గుర్తు కోటు పడాలి, కడియం శ్రీహరికి బుద్ధి జరగాలి, బుద్ధి చెప్పాలంటే కారు గుర్తు కోటేయాలి. ఎందుకంటే కడియం శ్రీహరి గారికి ఎందుకు ఓటేయొద్దు అంటే ప్రతి ఒక్కరిని టీఆర్ఎస్ పార్టీని మనకు రైతు బంధు అన్ని చేసిన కేసీఆర్ గారిని మోసం చేసి వెన్నుపోటు వచ్చిపోయిండు. అదేవిధంగా బీఆర్ఎస్ కార్యకర్తలను, బీఆర్ఎస్ నాయకులను అందరినీ వంచిపోయిండు, అంటే మోసం చేసిపోయిండు. ఇది మీ అందరికీ తెలుసా లేదా తల్లి? ఒక ఊర్లో పోతే అవ్వంటది, ఏయ్ అవ్వ చీపురు కట్టి మరలేసి కొట్టాలని. నిన్న మీటింగ్ పోతే ఒక రైతు అంటాడు, చెప్పనుకొని కొట్టాలని చెప్పి అంటాడు. మీరు ప్రతి ఒక్కరికి చెప్పండి. మొన్నటిదాకానే కారు గుర్తు అని చెప్పి తిరిగిండ్రు. కడియం శ్రీహరి దగ్గర నుంచి మొదలు పెడితే కడియం శ్రీహరి తోటి ఉన్న ఊర్ల గ్రామ స్థాయి నాయకుల వరకు కారు గుర్తు అని చెప్పి తిరిగిండ్రు. ఇవాళ చెయ్యి గుర్తుకు ఏమంటే ఎట్లుంటుంది చెప్పరాదు, ఇజ్జత్ పోతుంది, అంతేనా కాదా? చెయ్యి గుర్తుకేమని చెప్తే తిరిగేటోని ఇజ్జత్ పోతుంది, ఎక్కడ కూడా వాడు ముఖం చెల్తలేదు, అంతేనా కాదా? ఎప్పుడు అడగలేదు. ఎందుకంటే చెప్తున్నా, ఏ తప్పు కనుక ఊర్లో ఒక్క తప్పు చేయలే. మనం నమ్ముకున్న దుర్గామాత ఆ సమ్మక్క తల్లి మనకు అన్ని మంచి చేసింది. తినా భరించినా వాడు ఏమన్నా భరించినా అందరినీ కలుపుకపోవాలి. ఒక గుడి కావాలంటే తెలుసు కదా, ఏ ఊర్లో గుడి అయిందంటే ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు తీసుకుంటారు. ఇంకా తరిగొప్పుల వాళ్ళని అడిగితే మన సంగతి ఏందో తెలుస్తుంది, చిలుపూరు వాళ్ళని అడిగితే తెలుస్తుంది, లింగంపల్లి వాళ్ళు, కొండాపూర్ వాళ్ళు, చుట్టుపక్కల పది ఊర్లను అడిగితే శ్రీపతిపల్లి ఏంది అన్నది చెప్తారు, అంతేనా కదా? సంవత్సరంలో దుర్గామాత గుడి కట్టుకున్నాం. ఆ గుడి మీద ప్రమాణం చేసి చెప్తానా, ఇప్పటి వరకు నేను ఎక్కడ తప్పు చేయలే. ఒక్క దగ్గర లంచాలు తీసుకుండు కానీ ఏమైనా తప్పులు చేసుడు కానీ ఏది చేయలే. ఎప్పుడు కూడా నేను అందరు మనోళ్ళే అనుకున్నా, ఏ పార్టీ వాడైనా మనోడే అనుకున్నా. కానీ ఈసారి మాత్రం దుఃఖం అవుతుంది, బాధ అవుతుంది. ఈ రాక్షసుడు గిట్ట పోయింది, మనల్ని వాడుకొని మన పైసలు తీసుకొని కేసీఆర్ సార్ దగ్గర పైసలు తీసుకున్నాడు, అటు పోయి కాంగ్రెస్ వాళ్ళ దగ్గర వంద కోట్లు తీసుకొని వచ్చిండు. వాళ్ళందరూ పైసలు ఇస్తారు, పైసలు తీసుకోండి, ఎందుకంటే అవి మన పైసలే కాబట్టి తీసుకోవాలి. కానీ ఓటు మాత్రం కారు గుర్తుకు ఓటేయండి. తల్లులారా, మహిళా శక్తి ఏందన్నా చూపెట్టండి. మీ అందరికీ చేతులు జోడించి నమస్కరించి చెప్తున్నా, అందరికీ నమస్కరించి చెప్తున్నా, ఎప్పుడు అడగలే నేను మళ్ళా సర్పంచ్గా నిల్చునేది లేదు. కానీ ఈసారి మీరు ఓటు వేసే ఓటు ఏంటంటే నేను మంచిగా పని చే మీ నేను కాదు సారీ, మీ మేడం మంచిగా పనిచేసిందా లేదా, దుర్గామాత ఆశీస్సులు, దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మేడంకు ఉన్నాయి కాబట్టి, మీ ఇక్కడ ఉన్న ఆడవాళ్ళ ఆశీస్సులు అందరి ఉన్నాయి కాబట్టి మా కవల పిల్లలు పుట్టింది ఇవాళ, అంతేనా కాదా? ఈ ఊరికి మేము ఈ ఊరికి రుణపడి ఉన్నాం, ఎందుకంటే మాకు ఈ కవల పిల్లలు పుట్టిండ్రు.
విష్ణు దుర్గా మన అమ్మవారి పేరు. విష్ణు అంటే ఎవరు? కృష్ణుడు. దుర్గా అంటే దుర్గమ్మ. వాళ్ళిద్దరు అన్నా చెల్లెలు అంట, నాకు తెలియదు. నా కొడుకు బిడ్డ పేరు కూడా విష్ణు దుర్గా అని పెట్టిన. అంటే ఈ ఊరికి నా తర్వాత ఎప్పటికైనా మళ్ళీ పదేళ్ళ తర్వాత వస్తాడు వాడు, వచ్చి మళ్ళీ ఏమైనా చేయాలంటే చేస్తాడు. నా బిడ్డ వచ్చి చేస్తుంది. మేడం ఉన్నన్ని రోజులు మేడం చేస్తుంది. మేడం అందరికి ఒకటే ఒక కోరిక కోరుకోమని చెప్పింది, ఏంటంటే కారు గుర్తు కోటేయాలి. ఈసారి మనం బుద్ధి చెప్పాలి, కడియం శ్రీహరికి బుద్ధి చెప్పాలి. చెయ్యి గుర్తుకు ఎట్టి పరిస్థితులు ఈసారి ఓటేయద్దు. మనమేంది, మన ఊరేంది, మొత్తం గన్పూర్ కాన్స్టిట్యున్సీ మొత్తం కడియం శ్రీహరిని చీ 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 అంటుంది. కాబట్టి దయచేసి మేము పని చేసినామని నమ్మితే మనం అంటే సీసీ రోడ్లు వేసుకున్నా, బొడ్రా చేసుకున్నా, దుర్గామాత ఆలయం వేసుకున్నా, శ్మశానం చేసు శ్మశాన వాటిక చేసుకున్నా, పార్కు చేసుకున్నా, నర్సరీ చేసుకున్నా, ఏం చేసుకున్నా కూడా ఇవన్నీ మీకు అందరి కంటికి అవపడతాయి. లైట్లు, స్ట్రీట్ లైట్లు ఒక్క దగ్గర బంద్ చేస్తే మేడం దగ్గరుండి వేయించింది. మన శత్రువులు ఇంటి ముందట కూడా కరెంట్ వాళ్ళు తమాషాలు చేస్తే నిల్చోనేసి గుర్తున్నదా, పోలు ఎందుకేయో వెయ్యి అని చెప్పి వేయించింది. అంటే ప్రతి ఒక్కరికి పని చేసినాం మనం, ప్రతి ఒక్కరికి పని చేసినాం, అందరూ మనోళ్ళు అనుకొని చేసినాం. కేసీఆర్ గారి ప్రభుత్వం అట్లాంటిది, కేసీఆర్ అట్లాంటి వాడు. ఎందుకంటే అన్ని పథకాలు చేసిండు కేసీఆర్ గారు చేసిన పథకాలు ఎమ్మెల్యే గారు చెప్తారు. సరేనా అమ్మా? అందరు ఏమేస్తారు? మమ్మల్ని గెలిపిస్తారా? సర్పంచ్గానే నిల్చోను, కానీ ఈ ఓటు వేసేదంతా నాకే వేసిందని అనుకుంటా, మీ మేడంకి వేసిందని అనుకుంటా. దయచేసి మీ అందరిని అడుగుతానా, మీ అందరు మీ పిల్లలకు భర్తలకు అందరికి చెప్పండి, ఈసారి మాత్రం గుద్దేది కారుకే. ఏ ప్రభుత్వం ఉండని మన ఊరికి పని అవుతుంది, ఇది రాసి పెట్టుకోండి. కానీ ఈసారి మాత్రం మనం గుద్దేది కారుకే. పక్కనా? ఒక్కసారి అనండి, జై తెలంగాణ, జై తెలంగాణ. ఇప్పుడు.